హాయ్ అందరికీ, welcome back to my channel. So నేను ఈ వీడియోలో దక్షిణ కాశీ అని పిలువబడేటువంటి శ్రీ నంజుండేశ్వర లేదా శ్రీకంఠేశ్వర ఆలయాన్ని గురించి అయితే కొన్ని విషయాలను మీకు ఈ వీడియో ద్వారా పరిచయం చేస్తున్నాను. సో మీకందరికీ మనందరికీ కూడా తెలిసిన ఒక విషయం ఏంటి అంటే, మన ఇండియాలో మన భారతదేశంలో ఉన్న ఒక కాశీ క్షేత్రం గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. కానీ మన దక్షిణ భారతదేశంలో కూడా ఒక కాశీ క్షేత్రం ఉంది. అదే శ్రీకంఠేశ్వర ఆలయం, శ్రీ నంజుండేశ్వర ఆలయం. ఈ ఆలయం గురించి మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ క్షేత్రం ఎక్కడ ఉంది అంటే మైసూర్ నుంచి 56 కిలోమీటర్ల దూరంలో నంజన్గూడు అనే ఊరుందనమాట. ఆ నంజన్గూడులోనే ఉంది ఈ నంజుండేశ్వర క్షేత్రం లేదా దక్షిణ కాశీ అని పిలువబడేటువంటి శ్రీకంఠేశ్వర క్షేత్రం. ఆలయము క్రీస్తు శకం 9వ శతాబ్దం కాలం నాటి ఆలయం అన్నమాట. సో ఈ ఆలయానికి ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే, సో దేవతలకు రాక్షసులకు ఈ మధ్య జరిగిన ఆ సముద్ర మథనంలో మొదటగా వచ్చింది ఏంటి అంటే హాలాహలం. సో ఆ హాలాహలం మొదటగా వచ్చినప్పుడు ఆ వేడిని భరించలేక ఎక్కడ విశ్వమంతా నాశనం అయిపోతుందో అని చెప్పి, సో అప్పుడు శివుడు ఆ హాలాహలాన్ని సేవిస్తాడు. తల్లి పార్వతీదేవి హాలాహలాన్ని శివుడి గొంతులోనే ఆపేస్తుంది. సో విషం తాగిన శివుణ్ణి నంజుండ అని చెప్పి, ఆ విషం శివుడి కంఠంలో ఉండిపోతుంది కాబట్టి శ్రీకంఠుడు అని. ఇంకొక విషయం ఏంటంటే కన్నడ భాషలో నంజు అంటే విషం అంట. సో అందుకని చెప్పి శ్రీ నంజుండేశ్వర లేదా శ్రీకంఠేశ్వర అని ఈ క్షేత్రానికి పేరు వచ్చింది. ఇంకో విషయం ఏంటి అంటే కనుక శివపురాణంలో ఈ నంజుండేశ్వర క్షేత్రాన్ని శ్రీ గరళపురిగా ప్రస్తావించబడింది. అండ్ ఇంకొకటి ఏంటంటే దక్షిణ భారతదేశంలోని శివుని నివాస స్థలంగా కూడా ఈ క్షేత్రాన్ని ప్రస్తావించబడిందన్నమాట. ఇకపోతే ఇక్కడ ఎందుకు దక్షిణ కాశీ అని పిలువబడింది అంటే ఇక్కడ చాలా పురాణ కథలైతే ఈ క్షేత్రంతో ముడిపడి ఉన్నాయన్నమాట. అవేంటో ఒక్కొక్కటిగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. భక్తుల కోరిక మేరకు దేవతలు మరియు నారద మహర్షి విజ్ఞప్తి వలన శివుడు ఈ ప్రదేశంలో దర్శనమిచ్చాడట. అది ఎందుకు దర్శనమిచ్చాడు అంటే కేసి అనే ఒక రాక్షసుడు బ్రహ్మ అండ్ విష్ణువు వద్ద ఒక వరం పొందాడు. ఆ వరం వలన తను అమరుడని భావించి అక్కడున్న ప్రజలను మరియు దేవతలను ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడట. సో దీంతో విసిగిపోయిన దేవతలు మరియు నారద మహర్షి శివుడి వద్దకు వెళ్ళి రక్షించమని కోరారు. అప్పుడు శివుడు ఈ గరళపురికి విచ్చేసి కేసిని వధించి తన దైవిక అంశలో ఒక భాగం ఎల్లప్పుడూ ఇక్కడే ఉండి మానవాళిని సంరక్షిస్తానని చెప్పి వరాన్ని అయితే ప్రసాదిస్తాడనమాట. ఇది ఒక కథనం అయితే. ఇంకొకటి ఏంటి అంటే పార్వతీదేవి ఈ గరళపురిని సందర్శించాలని కోరుకుంటుందట. శివుడు స్వయంగా పార్వతీదేవిని ఈ గరళపురికి తీసుకుని వస్తాడు. ఈ క్షేత్రానికి ఆమడ దూరంలో కబిని నది అని ఒక నది ఉంటుంది. ప్రస్తుతం ఆ నదిని కపిలా నది అని పిలుస్తారు.
ఆ కబిని నదిలో వెళ్ళి నీటిని తాకడానికి పార్వతీమాత వంగుతుంది. వంగినప్పుడు ఆమె కిరీటంలో నుంచి ఒక మణి ఆ నదిలో పడిపోతుంది. సో అప్పుడు శివుడు ఏం చెప్తాడంటే, ఈ ప్రదేశం నా దైవిక అంశతో ఉనికిని కలిగి ఉంది. ఇప్పుడు ఈ మణి ఈ నీటిలో పడడం వలన నీ దైవిక అంశంతో కృపతో ఈ ప్రదేశం పావనమైంది. సో ఈ ప్రదేశాన్ని మణికర్ణిక ఘాట్ అని పిలుస్తారు అని ప్రకటించాడట. ఇది ఒక పురాణ కథనం అయితే, మరొక పురాణ కథనం ప్రకారము జమదగ్ని ఆదేశం మేరకు తన కొడుకైనటువంటి పరశురాముడు తన తల్లి యొక్క శిరస్సును ఖండిస్తాడు. సో మాతృహత్య మహాపాపమని భావించిన తను తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవాలని చెప్పి నారద మహర్షి సలహా మేరకు ఈ నంజుండేశ్వర స్వామిని ప్రార్థిస్తాడు. నంజుండేశ్వర స్వామిని ప్రార్థించిన తర్వాత శివుడు ప్రత్యక్షమయ్యి ఒక మంటపాన్ని నిర్మించి శివలింగానికి పూజ చేయమని చెప్తాడు. సో తన గొడ్డలితో అక్కడ ఉన్నటువంటి పొదలను, చెట్లు చేమలను తొలగించే క్రమంలో తన గొడ్డలి శివలింగం కొనవైపుకి తాకుతుంది. సో శివలింగం కొనభాగం నుంచి రక్తం కారడం ప్రారంభమవుతుంది. సో తను తన తల్లిని వధించి ఆల్రెడీ మహాపాపం చేశాడు. తను క్షమించరాని మరొక పాపం చేశానని, తనకు బ్రతికే అర్హత లేదని తనను తాను వధించుకోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి తనని ఆశీర్వదించి రక్తం కారుతున్న శివలింగానికి తడిమట్టిని తీసుకొచ్చి పూయమని చెప్తాడు. పరశురాముడు వెంటనే తడిమట్టిని తీసుకువచ్చి శివలింగానికి పూసిన వెంటనే రక్తం కారడం ఆగిపోతుంది. దీని అర్థం ఏంటి అంటే ఆ క్షేత్రంలో ఉన్నటువంటి మట్టి వైద్య శక్తిని కలిగి ఉంది అని అర్థం. సో ఈ విధంగా పరశురాముడు తన పాపాలన్నింటినీ పోగొట్టుకున్నాడు. సో ఇది ఒక పురాణ కథనం అన్నమాట. ఇంకో విషయం ఏంటి అంటే సతిని శపించిన తర్వాత గౌతముడు ఇక్కడికి వచ్చి ఈ లింగానికి పూజ చేసిన తర్వాత తనకు మనశ్శాంతి లభించిందని, దానికి కృతజ్ఞతా భావంతో అతను ఒక శివలింగాన్ని నిర్మించి రథోత్సవం చేశాడు. గౌతముడు నిర్మించినటువంటి రథాలు చాలా శిథిలావస్థలో పురాతనమైపోయాయన్నమాట. చాలాసార్లు వాటిని పునరుద్ధరించగా అవి శిథిలావస్థకు చేరుకున్నాయి. తర్వాత ఇప్పుడు 90 అడుగుల రథం ఒకటి, 40 అడుగుల రథం ఒకటి మళ్ళీ కొత్తగా తయారు చేశారన్నమాట. రథాలైతే ఎంత పెద్దగా ఉన్నాయంటే మీరు చూసినట్లయితే వీడియోలో కనుక ఆల్మోస్ట్ మనకి ఎంత హైట్ అంటే ఆ గుడి ముందర ఉన్నటువంటి రాజగోపురం కంటే కూడా హైట్గా ఉంది. అంత పెద్ద రథం అన్నమాట. అసలు ఎలా తయారు చేశారో ఏంటో, అసలు రథోత్సవం చూడాలి మీరు. ఇక్కడ జాతర జరుగుతుంది. జాతరకి పంచరథోత్సవం అనేసి ఊరేగింపు అయితే జరుగుతుంది. అసలు ఆ టైంలో ఇసుక వేస్తే కూడా కింద పడదు, అంత జనాలు అన్నమాట. అంత చాలా విశేషమైన జాతర అన్నమాట. సో నంజుండేశ్వర అంటేనే చాలా విశేషమైన ప్రసిద్ధ క్షేత్రం అన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడ జాతర కూడా చాలా విశేషము. ఈ క్షేత్ర మహిమ గురించి ఇంకో విషయం చెప్పాలి. యాక్చువల్గా టిప్పు రాజపాలనలో తన ఏనుగు అంధత్వాన్ని పొందిందట.
తన మంత్రి అయినటువంటి శ్రీ పూర్ణయ్య సలహా మేరకు తన ఏనుగుని నంజుండేశ్వర స్వామి క్షేత్రానికి పంపించి 48 రోజుల పాటు పూజలు నిర్వహించారట. 48వ రోజు ఆ ఏనుగు యొక్క దృష్టి మళ్ళీ పునరుద్ధరించబడింది. సో ఆ కృతజ్ఞతా భావంతో టిప్పు సుల్తాను పచ్చటి శివలింగాన్ని బహుకరించి హకీం నంజుండా అని పిలిచాడట. సో ఇకపోతే ఈ ఆలయం విషయానికి వస్తే ఈ ఆలయం గంగా రాజవంశస్థుల కాలం నాటిది. ప్రస్తుతం ఈ ఆలయం యొక్క విస్తరణ, ప్రస్తుత వైభవం అంతటికీ కారణం హోయసల రాజులు, చోళరాజులు మరియు మైసూర్ వడియార్ రాజులు అన్నమాట. 9 అంతస్తులు, 120 అడుగుల ఎత్తైనటువంటి రాజగోపురాన్ని మైసూర్ రాజు అయినటువంటి కృష్ణరాజ వడియార్, రాణి అయినటువంటి దేవరాజమ్మని నిర్మించారనమాట. సో ఈ ఆలయం యొక్క మైసూర్ రాజుల సహకారంతో ఈ ఆలయం మరింత మెరుగులు దిద్దుకుంది. సో ఇదన్నమాట ఇవాల్టి వ్లాగు. ఆలయాన్ని తప్పకుండా వీలైతే ఒకసారి దర్శించి ఆ నంజుండేశ్వరుడి ఆశీర్వాదం అయితే పొందండి. ఇకపోతే ఈ ఆలయానికి దగ్గరలో కపిలా నది అని చెప్పి ఒక నది ఉంది. అండ్ దగ్గరలోనే పెద్ద శివుడి విగ్రహం కూడా ఉంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను వాటి గురించి మరియు రథాలు ఉన్నాయి, 2 రథాలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద రథాలు అన్నమాట. వాటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe the channel. So ఇది జాతర టైంలో ఎలా ఉంటుందని చెప్పి అక్కడ ఒక ఫోటో ఉండే, సో దాన్ని జస్ట్ యాడ్ చేశాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So please like, share and subscribe the channel. Thank you. Bye.